Avunu Valliddaru Ista Paddarulo నేను మీకు పెద్ద ఫ్యాన్ని.
అవునా? Thank you.
పాపం మీ వారు క్యారెక్టర్ చేసిన కొండవలస గారిని ఎంత టార్చర్ చేస్తారు కదా పాపం మీరు.
Kondavalasa గారు. హ్మ్. డైరెక్ట్
మీరేమన్నా కానీ అయితే ఓకే అంటారు ఆయన.
డైరెక్టర్ చెప్పింది చేయాలి కదా సార్ మేడం.
ఎస్ ఎస్ వంశీ గారు ఖచ్చితంగా ఎవరు చెప్పినా చెప్పకపోయినా వంశీ గారు చెప్పింది యాజ్ it is గా చేయాల్సిందే.
అవునవును.
ఎస్ అన్
ఆయన సినిమాలు నేను నాలుగైదు సినిమాలు చేశాను.
అవును, అంటే దాంట్లో మీది నెగిటివ్ క్యారెక్టర్ అని చెప్పలేం కానీ ఒక తింగర్ భర్తతో వేగుతున్న భార్య కదా.
మంచిగా. అవును. అవును. అవును.
అండ్ రింగ్ పోయినప్పుడు ఆయన మిమ్మల్ని ఏదో వెనకేసుకొస్తే ఏమండి చాలండి సంతోషం అని చెప్పేసి చెప్తారు. అది మీ డెబ్యూ మూవీయా మేడం?
ఫస్ట్ మూవీ అది.
ఫస్ట్ మూవీ అదే కదా.
హ్మ్.
ఫస్ట్ మూవీకే అంత అద్భుతంగా ఎలా యాక్ట్ చేశారు మీరు? ఆల్రెడీ ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉందా?
అంటే నేను ఆల్రెడీ నేను స్టేజ్ ఆర్టిస్ట్‌ని మామూలుగా.
ఓ థియేటర్సా?
నాటకాలు థియేటర్స్, నాటకాల కాంపిటీషన్స్, నంది అవార్డ్స్ అవి తీసుకున్నాను.
వావ్. ఏ ద్రాక్షారామం సరోజ గారు అంటారు, మీరు ద్రాక్షారామమా?
అవునండి. East Godavari.
Oh East Godavari, okay okay, super super. అందుకే మీకు ఆ పేరు వచ్చిందా?
వంశీ గారే పెట్టారు.
అవునా?
నా పేరు సరోజ. అయితే లొకేషన్‌లో ఆ ద్రాక్షారాముని పిలండి.
ఫస్ట్ మూవీయే చాలా పెద్ద డైరెక్టర్ వంశీ గారు అంటే.
అవును.
సో వంశీ గారితో అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, చాలా హిట్ మూవీ అది.
హ్మ్.
అండ్ దాంట్లో మీది కళ్యాణి గారికి రవితేజ గారికి ఎంత క్రేజ్ వచ్చిందో, ఎట్ the same time అందులో ప్రతి క్యారెక్టర్ కూడా ఒక different kind of character.
అవును. అవునవును. అవును.
Especially అందులో మిమ్మల్ని చాలా మంది గుర్తుపెట్టుకున్న క్యారెక్టర్ మీద అది.
ఇప్పటికింకా కూడా అయితే ఓకే ఆవిడే అంటారు.
ఎగ్జాక్ట్లీ. కొండవలస గారిని కొండవలస గారికి ఆ డైలాగ్ ఎంత ఫేమస్ ఆ మూవీలో, అలానే మీకు కూడా అయితే ఓకే అని చెప్పేసి అదే అంతే ఫేమస్.
అవునవును. అవును. అంటే మేము అక్కడ నాటకాల కాంపిటీషన్స్ పెడుతుంటాం ద్రాక్షారామంలో. ఆ వంశీ గారు అప్పుడు యానంలో ఉండేవారు. మా ఊరు నాటకాలు చూడడానికి వచ్చారు. అక్కడికి కొండవలస గారు కూడా నాటిక వేయడానికి వచ్చారు మా ఊరు.
ఓకే ఓకే
మేమే కండక్ట్ చేస్తాము త్రీ డేస్ అనమాట. అది చూసి పిలిచారు. పిలిచి ఆయనతో మాట్లాడారు. తర్వాత వేరే మా సామర్లకోట దగ్గర బ్రహ్మదేవం అని ఒక ఊరుంది. అక్కడ ఏదో మేము నాటిక వేస్తుంటే వంశీ గారు అక్కడికి వచ్చారు. ఆయన నాటకాలు చూసి ఆర్టిస్ట్ని సెలెక్ట్ చేయడం అలవాటంట. అలాగే అక్కడ చూసి ఒక టూ ప్లస్ వన్ నాటిక కలహాల కాపురం అని కామెడీ, ఇద్దరు అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి, ఫార్టీ ఫైవ్ మినిట్స్ నాటిక అనమాట.
ఓకే
నాటిక వేసాము. చూసారు ఆయన. చూసి వేషం ఇస్తే చేస్తారా అన్నారు. అంటే నేను అప్పుడు కొంచెం బిజీగా ఉండేదాన్ని నాటకాల్లో, ఎక్కువ కాంపిటీషన్స్.
ఓకే.
నాకు సినిమాలంటే భయం, ఎందుకంటే కమిట్ అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు. నాటకాలంటే అలాగా కుదరదు కదా, టీం వర్క్ అంతా.
అవును.
దానికోసమని అలా ఉంటే ఆయన పిలిచారు. పిలిస్తే చూద్దాంలే అనేసి అనుకున్నాను, కానీ ఆయన పిలుస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక ఇరవై రోజుల తర్వాత ఫోన్ చేశారు.
మీరు ఒకసారి హైదరాబాద్ వస్తారా?
హ్మ్.
ఆల్రెడీ మేము పరుచూరి రఘుబాబు కాంపిటీషన్స్లో ఉన్నాం మన రవీంద్ర భారతిలో నాటిక చేయడం.
ఓకే. ఓకే. ఆ!
అనుకుంటే ఇక్కడే ఉన్నాను సార్ అంటే వచ్చి పలకరించారు. సరే ఇలాగా థర్టీ డేస్ డేట్స్ కావాలన్నారు.
ఆ!
అమ్మో థర్టీ డేస్ అంటే నేను ఒక్కసారిగా ఇవ్వలేనండి, నాకు నాటకాలు ఉన్నాయి, వాళ్ళని ఇబ్బంది పెట్టలేను అనేసి అంటే సరే ముందు రండి అసలు చూద్దాం అనేసి అని అప్పుడు పిలిచారు.
హ్మ్. హ్మ్. ఓకే. థర్టీ డేస్ ఇచ్చారా అంత బిజీ టైంలో మరి?
అలా చేశారు. ఆహా, మొత్తం సినిమానే ట్వంటీ త్రీ డేస్లో పూర్తి చేశారు,
ఓహ్!
రెండు సాంగ్స్తో సహా, సారథి స్టూడియో దాటకుండా.
ఓకే. రారమ్మని సాంగ్ మటుకు బయట చేసినట్లు.
బయట కొన్ని ఒకటి రాజమండ్రి, ఒకటి అరకు, ఆయన గోదావరిలో తీస్తుంటారు కదా, గోదావరిలోనే ఉంటారు అంతా.
హ్మ్. అవునవును. గోదావరిలో ఉంటది కదా సాంగ్ అంతా. ఎస్. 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 కానీ
మొత్తం సినిమా అంతా అక్కడే తీశారు, సారథి స్టూడియోలోనే సెట్ వేశారు మొత్తం అంతా.
హ్మ్. సూపర్. ఆల్మోస్ట్ మూవీస్ ఎన్ని చేశారండి తర్వాత?
డెబ్బై ఎనిమిది చేశాను
డెబ్బై ఎనిమిది మూవీస్ చేశారా?
చేశాను
అబ్బబ్బబ్బబ్బా! చాలా తక్కువ టైంలో అది కూడా.
తక్కువ టైంలో. వెంట వెంటనే లక్ష్మణరావు గారు నేను కలిసి థర్టీ పిక్చర్స్ చేసాం, హిట్ కాంబినేషన్ అనేసి చాలా వెంట వెంటనే చేస్తాం.
ఆ! Hit కాంబినేషన్.
ధర్మవరపు సుబ్రహ్మణ్యం కామెడీ ఆర్టిస్టులు అందరితో చేశాను.
ఎస్. కానీ మీకు ఈ సినిమా తర్వాత లైక్ అంటే ఆహ్, ఇందులో మీకు 'అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారులో' మంచి పేరొచ్చింది. ఈ సినిమా తర్వాత మీకు అంత మంచి పేరొచ్చిందంటే ఏ సినిమా అని చెప్తారు?
మాస్లో కూడా చేశాను, ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారి వైపు సునీల్ మదర్ వేషం.
అవునవును.
తర్వాత కబడ్డీ కబడ్డీ <laughs> కబడ్డీ కబడ్డీ ఒకటి చేసాము.
రెంటేది అని చెప్పేసి అడుగుతా. ఆ! ఆ!
అలానే కొన్ని సినిమా ఆడితేనే కదా ఏదైనా ఆర్టిస్టులు అంతా.
అంతే కదా! అంటే సినిమాలో మన క్యారెక్టర్ ఎంత అద్భుతంగా ఉన్నా కానీ, సినిమాలు కొన్ని ఆడకపోతే క్యారెక్టర్‌కి రికగ్నైజేషన్ రాదు.
అవును అవును అవును
ఎప్పుడైనా సినిమా అదే సినిమా టీవీలో వచ్చినప్పుడో, లేకపోతే ఇలా ఓటీటీస్ వచ్చాయి ఇప్పుడు. వాటిల్లో చూసినప్పుడు అర్రే!
అవును
ఇంత మంచి సినిమా భలే ఉంది క్యారెక్టర్ ఇందులో అని చెప్పేసి అనిపించినప్పుడు అప్పుడు ఆర్టిస్ట్‌కి రికగ్నైజేషన్ వస్తది.
అవును అవును
ఇన్‌స్టాగ్రామ్స్ పుణ్యమా అంట ఎప్పుడెప్పుడు ఆర్టిస్టులను కూడా ఇప్పుడు రికగ్నైజ్ చేస్తున్నారు జనాలు చాలా మంది.
అవును అవునవును.
రైట్. సో, మొత్తానికి ఆహ్, సినిమా ఇండస్ట్రీలో చాలా బిజీగా ఉన్న టైం మీది. అలా ఉన్న టైంలో సడెన్‌గా ఆడపిల్ల సీరియల్ నాకు గుర్తున్నంత వరకు ఈటీవీలో ఆడపిల్ల సీరియల్‌తో మీరు సీరియల్స్‌లో ఎందుకు ఎంట్రీ ఇచ్చారు?
అప్పుడు వరుసగా సినిమాలు చేస్తున్నాను. ఇక్కడ మన లలిత కళాతోరణంలో నాటకం వేస్తున్నాను.
ఓకే.
అక్కడికి మన సంజీవ్ రెడ్డి గారిని డైరెక్టర్ ఉన్నారు, ఆడపిల్ల సీరియల్ డైరెక్టర్ అయిన అనంత్ కుమార్ గారిని రైటర్ గారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆయన వాళ్ళిద్దరూ నాటిక చూడడానికి మరి ఎందుకు వచ్చారో వచ్చారు. ఇలాగా నాటిక చూసి అందులో కూడా మదర్ వేషం
హ్మ్.
చూసి ఏమండి వేషం చేస్తారా ఇలా టీవీ అంటే సరే, ఈటీవీ అంటే కొంచెం ఇదిగా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, అన్నీ బాగుంటాయి, కొంచెం అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి, బాగా చూస్తారు అది ఇది అనేసి ఉండేది. అప్పుడు సరే నాకు తెలియదు అసలు ఆ సినిమా హిట్ అవ్వకపోతే నేను అసలు ఈ ఫీల్డ్కి రాకపోదు నేను.
ఓకే, ఆడపిల్ల చేశారు, నెక్స్ట్ వచ్చేసేసి మన అత్తారింటికి దారేది చేశారు.
అత్తారింటికి దారేది.
అండ్ చాలా మౌన రాగం,
మౌన పోరాటం. మౌన పోరాటం కూడా చేశాను.
మౌన పోరాటం కూడా చేశారా?
సీతమ్మ వాకిట్లో ఈటీవీ
ఆ సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు
అది చేశాను. మౌన పోరాటం లాస్ట్ వరకు చేశాను. పాపం ఎప్పుడు అవకాశం ఉన్నా కానీ ఈటీవీ వాళ్ళు పిలుస్తూ ఉంటారు.
మౌన రాగంలో కూడా మంచి క్యారెక్టర్, హీరోయిన్ వాళ్ళ అవును, బామ్మ క్యారెక్టర్ చేశారు.
చాలా మంచి వేషం. అవును.
అంటే మీకు అదేంటో మీకోసమే కొన్ని క్యారెక్టర్స్ రాస్తారా అన్నట్టుంటాయి.
ఆ, మౌన రాగం కూడానండి మన ఈ రాధాకృష్ణ గారు, మలినేని రాధాకృష్ణ గారే డైరెక్టర్. అది చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది సీరియల్స్ లో.
ఎస్, అండ్ ఇప్పుడు చూస్తే సుందరమ్మ గారి క్యారెక్టర్, అసలు సుందరమ్మ అనేసరికి ఒక
అందులో కాంతమ్మ, ఇందులో సుందరమ్మ.
కాంతమ్మ సుందరమ్మ, ఏదో ఒక అమ్మ ఫైనల్ గా మిమ్మల్ని అమ్మని చేసేసారు మొత్తానికి బిగినింగ్ నుంచే.
Final. అమ్మనే బామ్మనే చేశారు.
బామ్మని చేశారు. ఎస్, సాయి కిరణ్ గారి మదర్ రోల్ ప్లే చేస్తున్నారు కదా మీరు ఇందులో. సో కంప్లీట్ గా ఒక positive innocent and comedy character అనుకోవచ్చు.
కామెడీ కాదు, ఉందాతను ఒక అంటే ఆ కుటుంబానికి పెద్ద పెద్దదానికి నాకు గౌరవం ఇచ్చేది. కొడుకు తన మాట కాదనకుండా ఏ పని చేయడు. నా నాకు ఇచ్చే గౌరవం నేను తీసుకుంటాను, తనకి ఇచ్చే గౌరవం తనకి ఇస్తాను.
ఎస్,
కుటుంబం అంతా ఒక ఉమ్మడి కుటుంబాల్లో ఉండే ప్రాబ్లమ్స్ అంతే.
కానీ మీకేంటో ఇస్తేనేమో కంప్లీట్ గా ఒక విలన్ రోల్ ఇచ్చేసేస్తారు, పాజిటివ్ రోల్స్ కొంచెం తక్కువ పడతాయి అనే చెప్పుకోవచ్చు నిజం చెప్పాలంటే.
నేను స్టేజ్లో అన్నీ పాజిటివ్ చేశాను.
ఓకే,
ఈ సినిమాలు టీవీలకి వచ్చేసరికి నెగిటివ్ అయిపోయింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.